పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ప్రచారం జోరు పెంచారు. కోనాల, ముద్దాపురం, దువ్వలో భారీ ర్యాలీ చేపట్టారు. వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రస్తుత టీడీపీ అభ్యర్థి అరిమిల్లి రాధాకృష్ణపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిపై చర్చకు రావాలని సవాల్ విసిరారు. సీఎం జగన్ను మళ్లీ గెలిపించాలని కోరారు.
గుండెల మీద చేసుకు చెప్పండి, వాళ్ళకి కార్యకర్తలు కూడా కరువైపోయారు ఇక్కడ. మేము ఇవాళ పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు చూడకుండా ప్రతి ఒక్కళ్ళకి పెన్షన్లు అన్ని అందించే కార్యక్రమం చేశాం. తెలుగుదేశం వాళ్ళకు కూడా ఇళ్ళు ఇచ్చాం, అన్ని ఇచ్చాం. వాళ్ళ పరిపాలనలో రాక్షస పరిపాలన చేశారు, దుర్మార్గమైన పరిపాలన చేశారు, వాళ్ళే దోచుకు తిన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈ కోణాల్లో ప్రతి ఒక్కళ్ళకి పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలంగా అందుతున్నాయంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, మా పరిపాలన అని తెలియజేస్తా ఉన్నాను. సిగ్గు లేదా మీకు అని అడుగుతున్నాను, సిగ్గుందా అని అడుగుతున్నాను. మీ రాక్షస పాలన అంతమయ్యింది. ఇవాళ ప్రజలు సుఖిస్తున్నారు, ఆనందపడుతున్నారు. మీ కార్యకర్తలకు కూడా మీరు ఎన్నడూ పెట్టని పథకాలను మేము ఇచ్చి ఇవాళ పార్టీల ప్రాంతాల అతీతంగా ఇస్తున్నాం మేము. ఇవాళ ఇద్దరు ముగ్గురు దోచుకు తినేవారు దొంగల్లాగా, దోపిడీ దొంగల్లా తినేవారు. ఆ దొంగల పారదోలేమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. రేపు రాబోయే రోజుల్లో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఇంకా బాగా అందిస్తామని చెప్పి ఇంకా మంచి పాలన చేస్తామని. ఒకటే, చంద్రబాబు నాయుడు చెప్పాడంటే చేయుడు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేస్తాడు. ఇదే తేడా. మీకు సిగ్గుందా అని అడుగుతున్నాను నేను. ఆ 4 సంవత్సరాల్లో చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, 14 సంవత్సరాలు చేసిన చంద్రబాబు నాయుడికి ఎంత తేడా ఉందో ఒకసారి గమనించండి. వాళ్ళ దాచుకో, దోచుకో, పంచుకో. ఈయన పెట్టే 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 ప్రతి ఇంటికి పెట్టే, అదే ఈయన లక్ష్యం. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు బాగుండాలని, అర్హత ఉన్న వాళ్ళకి అందరికీ అందాలి. అదే రకంగా చేసుకుంటా వస్తున్నారు ఈ బిడ్డ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి, చంద్రబాబు నాయుడు వస్తే అన్నీ అటకెక్కుతాయి. దాన్ని దోచుకుంటానికి సరిపోదు కాబట్టి అంచేత ఇవాళ అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు అందరినీ కూడా అడుగుతున్నా, ఇవాళ మీ బిడ్డల చదువు విషయంలో ఎంత బాగా చదివిస్తున్నాడో ఒకసారి గమనించండి. ఇవాళ రైతులకు పెద్ద పీటేసి ఏ రకంగా కాపాడుతున్నాడో ఒకసారి గమనించండి. నీకు వచ్చే పెన్షన్లు అన్నీ కూడా డబల్ చేశారు. ఇప్పుడు బటన్ నొక్కితే మొన్న 1,00,000 వస్తే ఇవాళ 2 లక్షలు వస్తాయి, మొన్న 2 లక్షలు వస్తే ఇవాళ 4 లక్షలు వస్తాయి. ఆ రకంగా చేస్తూ ఉంటారు. ఆరమల్లి అరాచకం, ఆరమల్లి దోపిడీ అంతమయ్యింది గతంలోనే అని చెప్పి ఇప్పుడు సుపరిపాలన, కారుమూరి పాలన, జగన్ పాలన అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.